మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం చూసుకుంటే మన ఇతిహాసాలైన రామాయణం కానివ్వండి, మహాభారతం కానివ్వండి, ఇలాంటి కొన్ని పురాణాలకు సంబంధించిన వాటిలలో ఉన్న క్యారెక్టర్స్, అంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా ఆ క్యారెక్టర్స్ అన్నిటి కూడా చాలా పవిత్రంగా మనం అప్పుడు గతంలో చూసుకునేవాళ్ళం.
అవును.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొన్ని టీవీ షోస్లలో వస్తున్న స్కిట్స్లలో కించపరుస్తూ, అవహేళన చేస్తూ, వాటి మీద జోకులు వేస్తూ ఆ జోకులు వేస్తూ నవ్వుకుంటూ ఉన్నారు.
పురాణాలని, ఇతిహాసాలని. అవును. అవును.
దాన్ని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
దీన్ని మనం ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు వేస్తున్నప్పుడు జనాలు చూస్తున్నారు. చూడకపోతే వాళ్ళు ఎన్నాళ్ళు వేస్తారు? ఇయర్స్ ఉంటేనే కదా ఇంకో కార్యక్రమం చేస్తారు. అంచేత చూసేవాళ్ళది కూడా తప్పు, వేసేవాడిదే కాదు చూసేవాడిది కూడా తప్పు. తర్వాత ఇంకోటి ఏంటంటే పురాణాలు ఇతిహాసాల మీద జోక్స్ వేయటం వేస్తున్నారంటే అసలు వాళ్ళకి పురాణాలు ఏంటో, వాటి కథలేంటో, దాని వాల్యూ ఏంటో తెలీదు. ఒక పిల్లాడిని హరిశ్చంద్రుడి కథ చెప్పి దీన్ని బట్టి నీ ఇందులో నీతి ఏమర్థమైందిరా అంటే జీవితంలో చస్తే నిజం చెప్పకూడదని అర్థమైంది అన్నట్టు వాడు.
<laughs>
మా రోజుల్లో అయితే అబద్ధం చెప్పకూడదు అని చెప్పేవాళ్ళం. ఇప్పటి జనరేషన్ ఏమంటున్నారు, అసలు నిజం చెప్పడం ఎందుకు, ఇన్ని కష్టాలు పడడం ఎందుకు, ఒక అబద్ధం చెప్పేస్తే పోయింది కదా. అంటే అది జనరేషన్తో పాటు వచ్చే మార్పుల్లో దాని యొక్క ప్రాశస్త్యం పోయింది. ఇప్పుడు రామాయణం తీసుకో, రామాయణం ఉంది, ఆ కథ మనం కథగానే వింటాం, కానీ రామాయణంలో అర్థం చేసుకుంటే ఎంత నీతి ఉంది అంటే, ఇప్పుడు రాముడు ఉన్నాడు, పద్నాలుగేళ్ళు అరణ్యవాసానికి వెళ్ళాడు తండ్రి మాట, కేవలం తండ్రి మాట మీద. ఇప్పుడు అసలు పిల్లలు ఎవరు వింటున్నారు? పద్నాలుగేళ్ళు అరణ్యవాసం కాదు కదా, పది రోజులు పుస్తకం పట్టుకోమంటే పట్టుకోరు. ఇంకా ఆయనతో పాటు సం తనకు అవసరం లేకపోయినా లక్ష్మణుడు వెళ్ళాడు, సీతాదేవి వెళ్ళింది, వాళ్ళందరూ కూడా రాముడు వెన్నంటే ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా అది వాళ్ళ త్యాగం, అది రాముడి మీద ఉన్నటువంటి భక్తి భావం. ఇంకా భరతుడు పద్నాలుగు సంవత్సరాలు అన్నగారు వచ్చే వరకు ఆయన అన్నగారి పాదుకలు తీసుకుని సింహాసనం మీద పెట్టి పరిపాలన చేశాడు. కానీ ఆయన ఎప్పుడూ సింహాసనం మీద కూర్చోాలి.
కూర్చోలేదు.
ఈ రోజుల్లో ఒక ఎకరం పొలం ఉందంటే కొట్టుకు వస్తున్నారు కేసులు పెట్టి. అంటే ఎక్కడ మనకి రామాయణ పురాణాలు, భారతాలు, ఇతిహాసాలు మనకి ఎందుకు చెప్పారు? రాముడిలా ఉండాలి, ఏకపత్ని వ్రతుల్లా ఉండాలి, ఇలాగ పరిపాలన రామరంజకంగా జనరంజకంగా రాముడి పరిపాలన ఉంది, అలా చేయాలి. ఎక్కడో చాకలవాడ మాట విని ఆయన కట్టుకున్న భార్యను కూడా వదిలిపెట్టాడంటే ఆయనకి సీతాదేవి మీద నమ్మకం లేక కాదు, అంటే పౌరుడి మాటకి అంత విలువ ఇచ్చి ఒక రాజుగా.
మరి అంత విలువ ఉన్న పురాణాలు, అంత నేర్చుకున్న పురాణాలు ఇంత ఉంది కాబట్టి దీన్ని ఇప్పుడు ఇట్లా అవహే చేస్తున్న అవహేళన చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదమ్మా, దాన్ని మనము ఎలా తీసుకోవచ్చు అంటారు?
అవును,
అంటే కొంతమంది ఎవరైతే పురోహితులు కానివ్వండి, తర్వాత కొంతమంది ఎవరైతే డివోటీస్ ఉంటారో వాళ్ళు దీన్ని ఖండిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎందుకని ఆగట్లేదంటారు?
ఎవరు వినిపించుకోరు, ఎవరు వినిపించుకోరు. ఎందుకు ఎందుకు ఆగటం లేదంటే ఇలాంటి ప్రజలు ఎక్కువ అవుతున్నారు, ఖండించే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఖండించే వాళ్ళు పురాణ ఇతిహాసాలను చదివేవాళ్ళు, ప్రవక్తలు, మత మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఖండిస్తారు. ఎవరు వింటున్నారు? ఈ ఈ జనాలు పెరిగిపోతున్నారు కదా, ఈ జనాలు పెరిగిపోతున్నారు కాబట్టి ఈ జనాలు చెప్తే వినరు. ఒక ప్రవక్త చెప్పాడు ఒక సందర్భంలో, ఇప్పుడు మనం కష్టాలు వచ్చాయనుకో, అబ్బా కష్టం వచ్చిందని బాధపడతాం. కానీ ఆయన ఏమన్నాడంటే, కష్టం వచ్చినప్పుడు నీకు తాత్కాలికంగా బాధ అనిపించినా నీ కష్టాల బ్యాలెన్స్ తగ్గిపోతుంది. ఒక కష్టం నువ్వు అనుభవించావు అంటే నువ్వు చేసిన పాపకర్మ ఫలితమే కదా కష్టాలు. ఆ కష్టం యొక్క భావన తగ్గిపోతుంది, దాని వెయిట్ తగ్గుతూ వస్తుంది. అంటే నీకు కష్టాల బ్యాలెన్స్ నీకు ఎక్కువ ఉంటే ఒక కష్టం వచ్చిందంటే బ్యాలెన్స్ తగ్గిపోతుందని సంతోషపడు. కష్టం వల్ల బాధ కలిగినా కూడా నీకు వస్తుంది. నువ్వు సుఖపడితే అబ్బా ఏ జన్మలోనో అదృష్టం చేసుకున్నాను సుఖపడుతున్నాను ఆనందపడతావు. కానీ నీ సుఖాల బ్యాలెన్స్ తగ్గిపోతుంది. నీ సుఖాల బ్యాలెన్స్ తగ్గిపోతే మిగిలిన కష్టాలే కదా. అంచేత కష్టం వచ్చినప్పుడు కష్టాల బ్యాలెన్స్ తగ్గిపోతుంది అని బాధపడు, నీకు ఆ బాధ కష్టం అంత బాధ అనిపించదు. కానీ ఎంతమంది అనుకుంటారు అలా? ఆయన చెప్పింది చాలా కరెక్ట్, కానీ ఎంతమంది అనుకుంటారు? అలాగే రామాయణ మహాభారతాల్లో ఒక్కొక్క క్యారెక్టర్ని చూస్తే ఎంత అద్భుతమైన క్యారెక్టర్స్, రాముడు కానీ, భరతుడు కానీ, లక్ష్మణుడు కానీ, సీతాదేవి కానీ, మరి ఊర్మిళ, చాలామంది ఊర్మిళని తలుచుకోరు. ఊర్మిళాదేవి నిద్ర అని కథ చెప్తుంటారు. ఆవిడ భర్త అరణ్యవాసం చేసిన నాడు ఆవిడ నిద్రలోనే గడిపింది అని, అంటే భర్త విరహాన్ని తట్టుకోలేక ఆవిడ మామూలుగా ఉండలేక ఆ నిద్రలోనే గడిపింది అని. సో ఇంత గొప్ప గొప్ప క్యారెక్టర్స్ ఉంటే దాన్ని మనం అసలు దాన్ని పాటించము. ఆ సీతాదేవి క్యారెక్టర్ తీసుకుని వ్యంగ్యంగా చేస్తారు.
మొన్న రీసెంట్ గా స్కిట్ లో వచ్చేసి ద్రౌపది గారిని చాలా అవహేళన చేసేస్తూ ఐదుగురు భర్తలుంటే ఐదుగురు భర్తలను రకరకాలుగా చూపించేస్తూ దాన్ని ఒక స్కిట్ చేశారు. అంటే అంత చీప్ క్యారెక్టర్ లాగా చూపించేశారు.
అదే అదే తెలియకనే ఇది.
అది ఎట్లా?
అసలు ద్రౌపది జన్మ ఏమిటి, దీనికి ముందు జన్మ ఏమిటి, ఆవిడ ఏం కోరుకుంది, ఏం కోరుకుంటే అలా జరిగింది, ఆవిడ అలా కోరుకోవటంలో ఉద్దేశం ఏంటి, పూర్వకథలు ఎవరికీ అక్కర్లేదు. ఇదే చెప్పే కదా, నా స్త్రీ స్వాతంత్రం అర్హతి. ఈ లైన్ ఒక్కటి పట్టుకుంటారు, స్త్రీకి స్వతంత్రం అవకాశం అర్హత లేదు అని. దీనిపైన ఇంకా మూడు ఉన్నాయి. నా ఒక పద్యంలో నాలుగు లైన్లు ఉంటాయంటే పై మూడు లైన్లు ఎవరికి అక్కర్లా, ఇది ఒకటి పట్టుకున్నారంటే మనకి కన్వీనియంట్గా ఉన్నదే మనం పట్టుకుంటాం.
అక్కర్లా.
ద్రౌపదిని అవహేళన చేసిన వాళ్ళు అసలు ఆవిడకి ఐదుగురు భర్తల్ని కోరుకోవడానికి కారణం ఏంటి, ఆ ఐదుగురు భర్తలు ఏ రూపంలో వచ్చారు, ఆవిడ అంతకు ముందు జన్మలో వేదవతిగా ఎలా పుట్టింది, ఆవిడ ఏం కోరుకుంది, ఇవేమి ఎవరికి అక్కర్లా. అంచేత అసలు ఒక పురాణం గురించి కామెంట్ చేసే ముందు ఎవరైనా సరే దాని పూర్వాపరాలు తెలుసుకోవాలి. అలా చేయడానికి కారణం ఏంటి? రావణ బ్రహ్మ ఉన్నాడు, ఆయన మహా శివభక్తుడు, ఆయన పేగులు తీసి వీణలాగా వాయించాడు ఆయన, అంత అంతటి భక్తుడు ఆయన.
వీణ ఇస్తారు.
అంతటి భక్తుడు ఒకే ఒక క్యారెక్టర్తో రావణుడు అనగానే అందరూ దుర్మార్గుడు అని అంటారు. ఎంతో మంది ఎన్నో మంచి పనులు చేశాడు, కానీ ఇన్ని మంచి పనులు కూడా ఈ సీతాదేవిని అపహరణించడంలో మొత్తం ఆయన క్యారెక్టరే పోయింది. అంచేత ఒక్క చిన్న తప్పు చేసినా సరే నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా ఇవన్నీ పోతాయి అనే భావన అది పోయింది. ఆయన ఎలా ఎత్తుకొచ్చాడు, ఇప్పుడు సినిమాలు టీవీల్లో చూడు ఎలా రేప్ చేశాడు, ఎలా మర్డర్ చేశాడు, ఈ క్రైమ్ ఎలా చేశారు, గూగుల్లో సెర్చ్ చేస్తారు, టీవీల్లో చూస్తారు. అంచేత ఇంతే చూస్తారు. కానీ ఆ రావణ బ్రహ్మ అలా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆయన తమ్ముళ్ళు ఎవరు, ఆయనకు వీళ్ళు ఉన్నారు కదా ఎవరు, కుంభకర్ణుడును ఇంకా ఎవరో ఉన్నారు, జయ విజయులని విష్ణుమూర్తి దగ్గర కాపలాదారులుగా ఉంటారు.
జ
వాళ్ళకి శపిస్తాడు దుర్వాస మహర్షి అనుకుంటా. శపించినప్పుడు మీరు శత్రువులా మూడు జన్మలు ఉంటారా, మిత్రుల్లా ఇన్ని జన్మలు ఉంటారంటే శత్రువుగా అయినా మాకు మూడు జన్మలు చాలు, అంతకంటే మేము స్వామివారిని విడిచిపెట్టి ఉండలేమన్నప్పుడు అలాంటి శత్రువులుగా వాళ్ళు జన్మిస్తారు. ఆ ఆ జన్మలో వాళ్ళు శత్రుత్వం వహించాలి కాబట్టి వహించారు, దేవుడి మీద భక్తి లేక కాదు.
ఓకే. హుహు.
అంచేత ఆ మూడు జన్మలతో వాళ్ళ యొక్క ఆ స్వామికి దూరంగా ఉండడం అనేది అయిపోయింది. ఆ కథ వరకు ఎక్కల ఆయన శత్రువుగా లేడా అనుకుంటారు అంతే.
<chuckles>
అంచేత పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ భారత రామాయణాల్లో మన పూర్వీకులు చెప్పారు అంటే ఎంతో పవిత్రత ఉంది, దానికి ఒక ప్రత్యేకత ఉంది. అందులో సుభద్ర ఉంది. సుభద్ర కడుపుతో ఉన్నప్పుడు, అభిమన్యుడు కడుపుతో ఉన్నప్పుడు ఆవిడకి ఇదేంటిది
కథ పద్మవ్యూహంలో పద్మవ్యూహ పద్మవ్యూహంలోకి
పద్మవ్యూహం గురించి చెప్పినప్పుడు కడుపులో ఉన్న బిడ్డ కూడా విన్నాడు అభిమన్యుడు కూడా.
హ్మ్.
అయితే అందులోకి ఎంటర్ అవ్వడం తెలిసింది కానీ బయటకు వెళ్ళడం తెలియదు ఆయనకి, అది వెళ్ళలేదు, అంతవరకే విన్నాడు కాబట్టి ఆయనకి అది ఒకటే తెలిసింది.
అక్కడి వరకే విన్నాడు.
అంటే కడుపుతో ఉన్నప్పుడు ఇప్పటికీ కూడా కడుపుతో ఉన్న వాళ్ళని మంచి మంచి కథలు చదవండి, భారత రామాయణాలు చదవండి, మంచివి చదవండి, చెడ్డవి చదవద్దంటే హత్యలు మర్డర్లు ఇలాంటివి చూసి అలాంటి టీవీలో చూస్తుంటే ఎలా లోపల ఉండే శిశువు పరిస్థితి ఏంటి, వాళ్ళు చిన్నప్పటి నుంచి అవి అడాప్ట్ చేసుకుంటారు కదా.
హ్మ్. అవును.
అంచేత అలాంటివి కాకుండా ప్రశాంతమైన మనసుతో ఉండేలాగా, బీపీలు రైజ్ అవ్వకుండా, ధన్ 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 అనే సౌండ్స్ కాకుండా ప్రశాంతంగా ఉండేవి చూడమంటారు.
హ్మ్.
ఎందుకంటే పుట్టే బిడ్డకు కూడా అలాంటి మంచి లక్షణాలు రావాలనే ఉద్దేశంతో ఇప్పుడు
హ్మ్. అంత పవిత్రతగా ఉన్న ఇతిహాసాలన్నింటిని కూడా ఇప్పుడు మరి ఇలా అవహ చేస్తున్నారు.
ఇలా చేస్తున్నారు. ఎందుకంటే
దీన్ని మ- మన వాళ్ళు కూడా కొంతమంది వాట్సాప్ స్టేటస్లు పెట్టేసి, లేదంటే పిల్లలతో సహా కూర్చోబెట్టేసి ఎలా చేశారు చూస్తూ ఉంటారు.
అవును చూస్తుంటారు, బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అవును, అదే అది అంటే దాని యొక్క పవిత్రత తెలియక వీళ్ళని మరి అమాయకులు అనాలో ఏమనాలో తెలీదు.
అవును. ఇది ఎలా తీసుకోవచ్చు అంటారమ్మా?
ఇప్పుడు వాడు హరిశ్చంద్రుడు కథ వింటే ఇలాగని అని చెప్పినట్టుగా వాళ్ళకి అందులో దాంట్లో ఉండే డెప్త్ తెలియదు. అది ఏ సందర్భంలో ఎలా చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే కథ తెలిస్తే వాళ్ళు ఇలాంటి అవాకులు చవాకులు పేలరు కదా.
హ్మ్.
ద్రౌపదికి ఐదుగురు భర్తలని వీడేదో ఒక కార్టూన్ లాగా పెట్టేస్తే చూసే జనం ఎలా చూస్తున్నారు?
హ్మ్.
చూసే జనం కూడా అలాంటివి చూడకూడదు కదా. కామెంట్లలో చాలా బాగుంది, మేము చాలా హాస్యంగా నవ్వుకున్నాము అని చెప్తున్నారు. కానీ మీరు కామెంట్లలో దాన్ని ఎందుకు ఖండించటాలా? ఇలాంటివి దయచేసి ఎప్పుడు వేయకండి. కావాలంటే మీ ఫ్యామిలీలో ఏమైనా ఉంటే వెయ్యండి, అంతేగాని భగవంతుడిని నిందించకండి.
హ్మ్.
ఇప్పుడు భాగవత రామాయణాలని మీరు అపహాస్యం చేయకండి అని ఎందుకు పెట్టారు కామెంట్లు? జబర్దస్త్ అనగానే ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చొని చూసుకుంటారు. అందులో ఇలాంటివి చేసినప్పుడు మనం కూడా ఖండించాల్సిన బాధ్యత ఉంది కదా మనకు.
హ్మ్. అంటే మిగతావి ఆ!
ఆవిడెవరో పెట్టి
మిగతావి చూసేసుకుంటే అమ్మా, ఇప్పుడు ఖురాన్ కానివ్వండి, బైబిల్ కానివ్వండి, దాంట్లో కూడా క్యారెక్టర్స్ ఉంటాయి. దాంట్లో కూడా కానీ వాళ్ళు ఎక్కడా కూడా ఎక్కడా కూడా వాళ్ళ వాటిని హేళ ఆ!
ఎప్పుడు ఎక్కడ కించపరచరు,
హేళన చేస్తూ గాని, క్యారెక్టర్స్‌ని తీసుకొచ్చేసి జోక్ చేస్తూ గాని చెప్పిన సందర్భం ఉండదు.
కించపరచరు, కించపరచరు.
ఎప్పుడు కించపరచరు.
మరి మన వాళ్ళు ఎందుకని దాన్ని ఖండిస్తలేరా? లేకపోతే ఎక్కడ లోపిస్తుంది? దీనివల్ల ఎన్నిసార్లు చెప్పినా సరే మన వాటి మీదనే, ఇతిహాసాల మీదనే, మన పురాణాల మీదనే ఎక్కువగా కామెంట్స్ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు చాలా భార్యాభర్తలకి సంబంధించిన చాలా కామెంట్స్ వస్తాయి.
అవును.
అందులో భార్య మీదనే ఉంటాయి కామెంట్. ఏదైనా భర్త మీద ఉంటుందేమో చూడు, భార్య ఏడిపించినట్టు, భార్య బాధ పెట్టినట్టు అన్నీ భార్య మీదనే ఉంటాయి. ఎందుకని మగవాడి మీద జోక్స్ వేయటల్లా?
హ్మ్.
ఎందుకంటే భార్యాభర్తలుగా ఉన్నప్పుడు మొదటి నుంచి డామినేటింగ్ నేచర్ భర్తది అలవాటు కాబట్టి ఈ రకంగా పరిహసించి భార్యని నవ్వుకోవడం అలవాటు అయిపోయింది. అవే మన వాళ్ళు జోక్స్ చేస్తూ ఉంటారు. అదే మనం కూడా కూర్చొని ఆనందిస్తూ ఉంటాం. చీ, స్త్రీని ఇలా చూపించాడు, మనం కూడా ఆ క్షణంలో బాధపడం, అరే భలే చూపించాడే అనుకుంటాం.
హ్మ్.
ఎందుకని అంటే అది ఆ మేల్ డామినేషనే వాళ్ళు చూపిస్తున్నారు తప్ప నీకు అక్కడ స్త్రీని అపహాస్యం చేస్తున్నారన్న భావన మనకి కలగకుండా చేస్తున్నారు వాళ్ళు చూపించడం ద్వారా.
హ్మ్.
మనం కూడా అందులో పడిపోతున్నాం. కానీ స్త్రీని అపహాస్యం చేస్తున్నాడు, ఇక్కడ భర్తనే ఎక్కువ ఎందుకు చూపిస్తున్నాడు, స్త్రీని ఎందుకు బాధ బాధిస్తున్నట్టు చూపిస్తున్నాడు అని మనం కూడా అడగట్లే.
అడగట్లేదు.
అంచేత ఒకటి తప్పు అయినప్పుడు అడగాల్సిన బాధ్యత ఒక పౌరుడిగా మనకు కూడా ఉంది. మనం కూడా గర్హించాలి దాన్ని, మనం కూడా ఖండించాలి. అలా చేయకుండా మనం చూస్తున్నప్పుడు వ్యూయర్స్ పెరుగుతుంటే వాళ్ళు ఇంకా ఇంకా బాగా చేస్తారు. నాకు తెలిసిన ఒక రైటర్ ఉంది, ఆవిడ టీవీలో స్టోరీస్, అదే టీవీ సీరియల్స్ డైలాగ్స్ రాస్తారు. ఆవిడ చెప్పింది, ఒక సీరియల్కి ఆవిడ రాస్తే హీరోయిన్ హ్యాపీగా ఉంది, ఆల్ are happy, ఆ సీన్లో మొత్తం అందరూ ఆ ఎపిసోడ్లో హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ అంతా.
హ్మ్.
పెద్ద రేటింగ్ రాలేదట.
హ్మ్.
ప్రొడ్యూసర్ గారు పిలిచి, ఏంటమ్మా ఈ రాయటం చూడు, అసలు రేటింగే పడిపోయింది, నెక్స్ట్ ఎపిసోడ్ అయినా బాగా రాయన్నాడు ఆయన.
హ్మ్.
ఆవిడ వెంటనే హీరోయిన్కి కష్టాలు, తల్లిదండ్రులకి బాధలు, మొత్తం ఎపిసోడ్ అంతా కన్నీళ్ళు పెట్టంగానే లిటరల్లీ నిజంగా చెప్తున్నాను నేను, రేటింగ్ బాగా పెరిగిపోయింది.
<chuckles> హ్మ్.
ఎందుకని? అది హ్యాపీగా ఉంటే చూసేవాళ్ళు కూడా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఉండరు. ఆవిడ ఏం చెప్పిందంటే, మనలో మనకి తెలియకుండానే ఒక శాడిజం ఉంది, మనకు తెలీదు.
ఓకే.
అది ఏడుస్తుందంటే మనం చూస్తాం, ఎందుకు ఎందుకు చూడాలి, దాని మీద సింపతియా కాదు, ఆ బాగా ఏడ్చింది కదా నేను సుఖంగా ఉన్నా, అది ఏడ్చింది కదా అని ఏదో శాడిస్ట్ మెంటాలిటీ ఉందే, అది మనకు తెలియకుండానే మనలో అంతర్లీనంగా ఉంది.
హ్మ్.
సుఖంగా ఉంటే మనకేం విశేషం లేదు, అంచేత సుఖంగా ఉంటే చూసేదేముంది, బాగానే ఉంది కదా, ఇంకా మనం చూడక్కర్లా. అదే కష్టంగా ఉంటే ఎందుకు కష్టం వచ్చింది, ఎలాంటి పరిస్థితుల్లో కష్టం వచ్చింది, అది ఎలా రియాక్ట్ అయింది, ఇది చూడడంలో ఆనందం.
హ్మ్.
అంచేత ఇలా చూపిస్తేనే జనం చూస్తారు కానీ మామూలుగా చూడరు. అంచేత భారత రామాయణాన్ని అవహేళన చేస్తే ఇది ఇదే కొత్తతనం కనిపిస్తుంది వాళ్ళకి. ఎప్పుడు వాటిని పవిత్రంగానే చూసాం, ఇప్పుడు ఇలా అవహేళన చేయడం అనేది ఒక కొత్తతనం.
హ్మ్.
ఆ కొత్తతనాన్ని చూసి ఆనందిస్తారే తప్ప అలాంటి పవిత్ర గ్రంథాలని మనం అవహేళన చేయకూడదు అన్న జ్ఞానం చూసే వాళ్ళకు కూడా లేదు. ఇప్పుడు ఖురాన్ పవిత్ర గ్రంథం, ఖురాన్లో మరి జోకులు వేస్తారా వాళ్ళు?
అస్సలు.
క్రిస్టియన్స్ వేస్తారా? యేసుప్రభు మీద వేస్తారా?
హుహు.
కన్యక పుట్టాడని వాళ్ళు కామెంట్ చేస్తారా? మనం కామెంట్ చేస్తే కొడతారు కూడా.
హ్మ్.
అంచేత కన్యకి పుట్టిన వాడిగా యేసు ప్రభువు కీర్తించబడ్డాడు. క్రిస్టియన్స్ అందరూ బాగా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
అంచేత తప్పు ఒప్పు అనే దానికంటే ఒక మత విశ్వాసం అంతే. ఆ మత విశ్వాసంతో క్రిస్టియన్స్ వెళ్ళిపోతారు, ముస్లిమ్స్ వెళ్ళిపోతారు. ఈ హిందూస్కి ఏంటంటే ఒక దేవుడు కాదు, రెండు దేవుళ్ళు కాదమ్మా.
ఉమ్.
వాళ్ళకంటే ఒక యేసు ప్రభువే, వీళ్ళకంటే ఒక మహమ్మద్ ప్రవక్తే.
ఉమ్.
కానీ గిరీష్ మన మనకి లెక్క పెట్టు ఏది చెప్తారు, ఎంతమంది వే ముక్కోటి దేవతలు అంటారే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు.
ముక్కోటి దేవుళ్ళు.
అంచేత ఈ దేవతల్లో ఎవడో ఒకడు ఎవరో ఒకళ్ళ మీద జోకులు వేస్తూనే ఉంటాడు. ఆ జోకులు విని వీళ్ళు ఆనందిస్తూనే ఉంటారు. వినాయకుడికి ఎలక వాహనం ఏమిటి అని నవ్వుతారు, అంత పెద్ద భారీ శరీరానికి ఎలక వాహనం ఏమిటి అని.
ఉమ్.
ఆ మూషికానికి ముందు జన్మలో ఆయన కోరుకున్నాడు నీ వాహనమై ఉండాలి అని, ఆయన వాహనంగా మారాడు. అది ఎవరు పట్టించుకోరు కదా.
ఉమ్.
అందులో నిజానిజాలు అనవసరం మనకి, మత విశ్వాసం ఉండాలి. అందుకే నలుగు పిండితో అదేమిటి వినాయకుడిని చేయడం ఏమిటి, వాడికి ప్రాణం పోయడం ఏమిటి ఇలా అడుగుతారు.
ఉమ్.
అది నీకు ఒక విశ్వాసం అంతే, ఒక నమ్మకం ఉండాలి దేవుడి మీద. నలుగు పిండితో చేసిందో దానికి ప్రాణమైపోసిందో ఏం చేసిందో నువ్వు వినాయకుడిగా పూజిస్తున్నావు అంతే. అంతేగాని వెనకాల నుంచి ఇలాంటి కామెంట్స్, ఇలాంటి క్వశ్చన్స్, అలాంటి జోకులు వేసినప్పుడు ప్రజలు కూడా గ్రహించాల్సిన పరిస్థితి ఉంది అది. ఎందుకంటే కాలం మారుతోంది, విధానం మారుతోంది. ఎంతసేపు అది అవతల వాడిని సంతోషపెట్టడం కోసం నేను ఏం మాట్లాడినా పర్వాలేదు అనే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు జబర్దస్త్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దేవుళ్ళ మీద వేసేటువంటి ఉన్నాయి, వాటిని గ్రహిస్తూ ఎవరు మాట్లాడటం లేదు.
ఎవరు మన మాట
ఎందుకు ఖండించరు ప్రజలు, ఎందుకు ఖండించరు? ఏది ఒక్కళ్ళని కేసేయమన్నా రెండోవాడు వేయడు. ఇప్పుడు నా బొడ్డు దేవతో వెళ్ళి కోర్టులో కేసింది వేసింది అనుకో, పురాణ ఇతిహాసాలను ఇలాగ వీళ్ళు అవహేళన చేశారని ఒక్కళ్ళు డైరెక్ట్గా వేస్తే రెండోసారి తీసేవాళ్ళు అలర్ట్ అవుతారు, సహజంగా అవుతారు.
అవహేళన చేస్తున్నారు.
అది ఎవరూ చేయరు. అది ప్రపంచం మనకెందుకు, ప్రతి వాళ్ళు నాకెందుకు, నా ఇంటి సమస్య కాదు కదా, నాకు అనవసరం, ఏదో ఇష్టమైతే చూస్తా, కష్టమైతే లేదు, అలా అలవాటు అయిపోయింది. కానీ ఇది నాకెందుకు అనే ప్రజలు అనుకున్న నాళ్ళు కూడా ఏ సమస్య పరిష్కారం కాదు.
ఈ జోక్స్ అన్ని ఓకే.
ఎవరు భయపడరు. ఇది నా సమస్య కాకపోయినా సమాజానికి సంబంధించిన సమస్య, ఒక ఒక పవిత్ర గ్రంథానికి సంబంధించిన సమస్య అని జనాలు రియాక్ట్ అయితే, ఇప్పుడు చూడు అదేంటది
బజరంగ్ దళ్,
బజరంగ్ దళ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయి పట్టుకుని వాళ్ళకి బలవంతంగా పెళ్ళిళ్ళు చేసేస్తుంటారు. అలా ఎవరైనా కొంతమంది కార్యకర్తలా బయలుదేరి ఇలాంటి వాటి మీద యుద్ధం చేయడం మొదలెడితే తగ్గుతాయి. కానీ ఎవరికి ఎక్కలే కదా, నా నా సమస్యలు నాకున్నాయి, నా ఇల్లు వదిలిపెట్టి నేను వాళ్ళందరూ వెనక ఎందుకు తిరగాలి అనే తత్వం ఉన్నాళ్ళు కూడా ఇలాంటివి నడుస్తూనే ఉంటాయి. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిన కొద్దీ ఇంకా ముందుకు వెళ్తాయి. చేసే వాళ్ళకు కూడా ఆలోచన ఉండాలి, ఇది చేయించేవాడికి ఆలోచన ఉండాలి, చేసేవాడికి ఆలోచన ఉండాలి.
చేసేవాడికి వెళ్ళచ్చు.
నేను ఒక పవిత్ర గ్రంథాన్ని అవహేళన చేస్తున్నాను అనే ఆలోచన పెట్టుకుంటే వీడు చేయడు, చేయించేవాడు కూడా చేయించడు. వాళ్ళిద్దరికీ ఆలోచన లేదు కాబట్టి అలా చేస్తున్నారు అంతే.
చేస్తున్నారు. అమ్మ, సోషల్ మీడియాలో లైక్స్కి, షేర్ కోసము, కామెంట్స్ కోసము ఏం చేస్తారంటే వాళ్ళ ప్రైవేట్ లైఫ్ అంతా తీసుకొచ్చేసి పబ్లిక్ చేసుకుంటూ ఉంటారు.
అవును,
అది ఎంతవరకు సేఫ్ అంటారు? అసలు దానివల్ల ఎలాంటి అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది?
అది సేఫ్ అవునా కాదా కంటే మన ప్రైవసీని తీసుకెళ్ళి పది మందిలో ఎందుకు పెట్టాలి? ఒకప్పుడు క్రికెట్ కామెంటరీ అంటే విపరీతమైన పిచ్చి ఉండేది. రోడ్డు మీద వెళ్తూ కూడా స్కోర్ ఎంత సార్ అని అడుగుతుండేవారు, అంత పిచ్చి ఉండేది.
హ్మ్.
అలా ఇప్పుడు వీళ్ళు ఒక ఒక వీడియో పెట్టారంటే దానికి ఎన్ని లైకులు వచ్చాయి, ఎన్ని లైకులు వస్తే అంత గొప్ప.
అవును.
తెల్లారి ఎంత వ్యసనం అయిపోయిందంటే అది ఓపెన్ చేస్తే చాలు ఎవరిదో ఒకళ్ళది, వాళ్ళ డ్యాన్సో వాళ్ళ మాటో వాళ్ళ జోకో ఏదో ఒకటి, దానికి ఎన్ని లైకులు వచ్చాయని చూడడం. ఇది బాగా ఎడిక్ట్ అయిపోయారు జనాలకు. ఈ లైక్స్కి ఎడిక్ట్ అయిపోయారు, ఈ సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయారు. ఏది పెట్టకపోతే తోచదు. అసలు ఎన్ని ఎందుకు పెడుతున్నారు రకరకాల పోజులు, ఈ యాంగిల్లో ఆ యాంగిల్లో, ఎన్ని యాంగిల్స్లో చెప్పినా నీది అదే మొహం, మొహం ఏం మారదు కదా.
<laughs>
అయినా సరే రకరకాల యాంగిల్స్లో కొంచెం యంగ్స్టర్స్ అయితే ఫిఫ్టీ ఇయర్స్ వరకు రకరకాల యాంగిల్స్లో ఫోటోలు, రకరకాల డ్రెస్సులతో ఎందుకు పెడుతున్నారు ఇవన్నీ?
హ్మ్.
నువ్వు ఎలా ఉన్నావో నీ పిడత మొహం అందరికీ తెలుసు.
హ్మ్.
మళ్ళీ నువ్వు రకరకాల యాంగిల్స్లో కొత్తగా పెట్టాల్సిన పని లేదు కదా. ఇంకా ఫేస్బుక్ ఓపెన్ చెయ్యి, దాంట్లో ఎంతమంది రిక్వెస్ట్లు, ఫ్రెండ్ రిక్వెస్ట్లు ఉంటాయో. నేను అనుకుంటా, బాబు నాకు డెబ్బై ఏళ్ళు రా, అయినా నువ్వు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడుతున్నావా నాకని అడుగుదామని.
హ్మ్.
ఎప్పుడుదో మనం అది పదేళ్ల కింద అసలు నేను ఫేస్బుక్ మొహం కూడా చూడను. నాకు ఫేస్బుక్ కూడా నాకు తెలియదు కూడా ఇది చేయడం.
హ్మ్.
మా వాళ్ళు ఎవరో పెట్టారు ఫేస్బుక్, దానికి ఫ్రెండ్ రిక్వెస్ట్లు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
నేను ఒక్కటి కూడా ఓపెన్ చేయను, ఏది చూడను, ఏది యాక్సెప్ట్ చేయను.
హ్మ్.
అయినా సరే అంటే నాకంటే వయసు అయిపోయింది కాబట్టి అంత ఎడిక్షన్ లేకపోవచ్చు. యంగ్స్టర్స్కి ఎంత ఎడిక్షన్ అంటే అది ఫేస్బుక్లో లైకులు రాకపోతే వీళ్ళు డిప్రెస్ అయిపోతారు. అయ్యో నా ఫేస్బుక్ వాళ్ళ లైకులు రాలేదు.
అయ్యో!
ఫేస్బుక్లో లైకులు వచ్చాయంటే ఆనందపడిపోతారు, అబ్బా నాకు ఎన్ని లైకులు వచ్చాయో అని. ఫేస్బుక్లో ఏదో లైక్ కొడితే ఎంత, కొట్టకపోతే ఎంత, నీ ఫ్యామిలీ నీకు ముఖ్యం.
హ్మ్.
నీ ఫ్యామిలీలో నిన్ను లైక్ చేయడం నీకు ముఖ్యం.
హ్మ్.
వాడెవడో కోన్ కిస్కా కొట్టంగా లైక్ చేస్తే ఎంత, మా అంతే ఎంత. ఇది ఎవరికి నచ్చదు ఇలా అంటే, వ్యూయర్స్ కూడా చూడరేమో ఇలా అంటే.
ఇన్స్టా, ఫేస్బుక్ ఇవన్నీ.
కానీ ఫేస్బుక్, ట్విట్టరు, ఇంకా ఏంటేంటో ఇన్స్టాగ్రాము ఎన్ని పెడతారో వాటిల్లో, ఎన్ని జోకులో, ఎన్ని రకరకాల యాంగిల్స్.
ఇన్స్టా.
ముఖ్యంగా నాకు రకరకాల యాంగిల్స్లో ఫోటోలు చూస్తే నవ్వు వస్తుంది.
<chuckles>
ఎందుకు ఈ ఫోటోలు, నువ్వు ఎలా ఉంటావో ఎవరికి తెలియదని. నువ్వు కొత్తగా ఎంత అందంగా తయారై పెట్టినా నీ ముఖం అది, అందులో మార్పు ఏం రాదు కదా.
అవును.
అయినా సరే వాడు ఎవడో కామెంట్, ఇందులో మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు అనగానే ఫీల్ అయిపోవాడు.
<chuckles>
ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు ముక్కు ముఖం తెలియనాడు అందంగా ఉన్నారంటే నువ్వెందుకు ఫీల్ అయిపోవాలి? నీ భర్త అంటే ఆనందించు, నీ పిల్లలంటే ఆనందించు, నీ ఫ్యామిలీ అంటే ఆనందించు.
ఆనందించు.
అంతేగాని వాడెవడో ముక్కు ముఖం తెలియని వాడెవడో అన వాడికి వెంటనే thanks.
హ్మ్.
ఈ ఫేస్బుక్లు దరిద్రం వల్ల ఎంతమంది పాడైపోతున్నారంటే, ఫేస్బుక్లో చూసి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమందో. ఫేస్బుక్లో పరిచయం అయ్యి, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి, ఆవిడెవరో పాకిస్తాన్ నుంచి వచ్చేసింది ఇండియాలో, ఫేస్బుక్లో పరిచయం చేసుకొని.
ఆ! అవునవును. అవును.
మిడిల్ క్లాస్, ఆమె ఫోటో చూస్తే తెలుస్తుంది, నెత్తి మీద ముసుగేసుకొని మిడిల్ క్లాసు.
ఏం చూసి పాకిస్తాన్ నుంచి పిల్లల్ని వదిలేసి వచ్చేసింది అంటే ఫేస్బుక్లో పరిచయం.
హ్మ్.
మా డ్రైవర్ వాడు ఉండేవాడు, వాడు ఫేస్బుక్లో పరిచయం అయింది అమ్మాయి, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఏదో కొన్నాళ్ళు అయింది, ఏదో కొట్టుకు తెచ్చారు, అయిపోయింది, ఇప్పుడు విడిపోయారు.
అయ్యో!
ఫేస్బుక్లో అయిన పరిచయాలు అసలు ఎక్కడైనా నీకు ముఖ పరిచయాలు ఎంతవరకు నిలబడతాయి? అప్పుడప్పుడు మెయిల్స్ పెడుతూ ఉంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను నిన్ను కలుస్తున్నాను, వీళ్ళు ఏదో మెయిల్స్లో రిప్లైలు ఇస్తారు, నేను నిన్ను చూడాలనుకుంటున్నాను, చాలా ఆత్రంగా ఉంది నిన్ను చూడాలని, నేను నీకు నీ గిఫ్ట్లు తీసుకొస్తున్నాను, ఈ కస్టమ్స్లో పట్టుకుంటే ఇంత డబ్బు ఇస్తే కానీ గిఫ్ట్లు వదిలిపెట్టరు, కాబట్టి నువ్వు నాకు రెండు లక్షలు పంపిస్తే ఈ గిఫ్ట్లు తీసుకొచ్చి నీకు ఇస్తా, నువ్వు అంతే, తర్వాత అకౌంట్ క్లోజు.
తర్వాత అకౌంట్ క్లోజ్. <chuckles>
ఈ పిచ్చి పీనుగులు వాడేదో గిఫ్ట్లు ఇస్తాడు అనుకో, నా గిఫ్ట్లు కాసపడి నువ్వు రెండు లక్షలు కట్టడం ఎందుకు? అసలు వాడు ముక్కు ముఖం తెలియనడితో మాట్లాడడం ఎందుకు?
హ్మ్.
ఎందుకు టెంప్ట్ అవుతున్నారంటే ఈ బలహీనత చాలా పెద్ద జాడ్యంలా పట్టుకుంది. ఫేస్బుక్ ఒకటి, ఇన్స్టాగ్రామ్ ఒకటి, ఇలాంటివన్నీ, ఈ సోషల్ మీడియా
ఏం చేసినా పెట్టేస్తారమ్మా. అంటే ఇగ పొద్దున్న లేచిన దగ్గర నుంచెల్లి నైట్ పడుకునేంత వరకు ఏమేం చేస్తున్నావో ప్రతీది అందులో ప్రతీది ఇంకా అసలు వాళ్ళ లైఫ్ అంతా.
రకరకాల పెట్టాలి, అందులో లైక్స్ రావాలి, లేకపోతే రాత్రి నిద్ర పట్టదు వాళ్ళకి.
హ్మ్.
మొగుడు లేదు, పెళ్ళాం లేదు, ఇలా పెట్టుకుని సెల్ఫీలు తీసేసుకుని, ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని రకరకాల యాంగిల్స్లో తీసేసుకుని ఫోటోలు. మాకు ఉండేది ఒక మెంబరు, ఆవిడ ఎన్ని పెట్టేదో రీల్స్, నాకు అసలు ఆ రీల్స్ చూస్తే ఇరిటేషన్ వచ్చేది.
హ్మ్.
చివరికి రెండు తిట్టాను, నడిపోయింది అనుకో, అది వేరే విషయం.
<chuckles> ఆ!
అది అంటే అంత ఎడిక్ట్ అయిపోయారు. దేనికేనమ్మా ఒక విషయం చెప్తా నేను, ఏ సరదా అయినా ఉండొచ్చు, కానీ ఎడిక్షన్ ఉండకూడదు. నీకు సరదా ఉండొచ్చు, నువ్వు అదంటే చాలా ఇష్టం అవచ్చు, కానీ వద్దు అంటే మానేసే కెపాసిటీ నీకు ఉండాలి, కంట్రోల్ ఉండాలి.
అవును.
మనకి కంట్రోల్ ఉన్నంతకాలము ఏ ఏ ఏది ఫేస్బుక్ అయినా పర్వాలా, ట్విట్టర్ అయినా పర్వాలా, ఇన్స్టాగ్రామ్ అయినా పర్వాలా, కానీ వద్దంటే మానేసే కెపాసిటీ ఉండాలి నీకు. వద్దంటే నువ్వు మానేయగలగాలి. చీ ఇవాళ వద్దనుకున్నానంటే మానేసుకోగలగాలి. అది లేదు.
వద్దంటే సూసైడ్‌లు చేసుకుంటున్నారు కదమ్మా!
అదే అదే చెప్తుంటాను నేను చెప్పేది అదే.
హస్బెండ్స్ వద్దన్నా, వైఫ్స్ వద్దన్నా గూడా.
అంటే ఎంత ఎడిక్షన్ అంటే వాడు వద్దంటే నేను చచ్చిపోతా. చచ్చిపోతే జీవితం ఏముంది? చచ్చిపోయావు అనుకో, నీకు మళ్ళీ నువ్వు ఫేస్బుక్లో ట్విట్టర్లో పెట్టుకునే అవకాశమే పోయింది కదా. నువ్వు బతికుంటే కదా అసలు.
హ్మ్.
అస్సలు ఓర్పు లేదు, సహనం లేదు, ఏ విషయానికి పిరికితనం. నిన్న చెప్పాను చూడు, ఒక ఒక సమస్య వస్తే ఎదుర్కొనే ధైర్యం లేదు. ఏ సమస్య అయినా సరే నేను ఎదుర్కొంటాను, నువ్వు ముందుకు వెళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే నీలో కాన్ఫిడెన్స్ ఎప్పుడు పెరుగుతుందంటే, కాన్ఫిడెన్స్ లేకనే టెన్త్ క్లాస్ ఫెయిల్స్, ఈ సూసైడ్స్ ఇవన్నీ. ఒక్క దాంట్లో నువ్వు సక్సెస్ కొట్టు, నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఓకే.
ఆ సక్సెస్ నీకు నెక్స్ట్ ఇంకొక ఓటమిని ఎదుర్కోవడానికి కావాల్సిన ధైర్యం ఇస్తుంది.
హ్మ్.
నేను ఆ ఓటమిని కూడా నేను గెలుచుకోవాలి, అది నాకు గెలుపు అవ్వాలి అని నువ్వు పోరాడడానికి నీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. అది కూడా పోరాడావనుకో, అది కూడా గెలిచావనుకో, ఇక నువ్వు జమ్మే. ఇంకా ఏ విషయమైనా సరే నేను పోరాడేయగలనంత కాన్ఫిడెన్స్ వస్తుంది.
గెలుపు.
అది నా అనుభవమే చెప్తున్నా నేను.
హ్మ్.
ప్రతి విషయంలోనూ కూడా నువ్వు నేను గెలవాలి అని ప్రయత్నం చేయి. మాకు చేత కాదండి, మీరంటే చేశారు కానీ అంటారు. నేనంటే చేయడం అంటే నేను నీలాంటి మనిషినే కదా, నాకేం పది చేతులు ఇరవై కాళ్ళు లేవు.
అవును.
కాకపోతే జీవితంలో వచ్చిన ప్రతిదాన్ని నేను పాఠంగా నేర్చుకున్నాను, నేర్చుకుని అమలు చేశాను. ఆ పనే మిమ్మల్ని చేయమంటున్నానంటే ఒక్కళ్ళు వినరు ఆ మాట.
నాకు భయం అండి. మీరు ఏమైనా నాలుగు ఫోటోలు పంపిస్తే నేను మాట్లాడుకుంటా.
హ్మ్.
నలుగురు ఆ మగాళ్ళ ఫోటోలు పంపిస్తే వీళ్ళందరితో ఫోన్ చేసి నలుగురితో మాట్లాడుకుంటాడు. సిగ్గులేదు ఆ మాట మాట్లాడడానికి? పబ్లిక్గా వచ్చి పెళ్లి చేసుకోమా అంటే నలుగురు ఫోటోలు పంపిస్తే మాట్లాడుతాను ఎందుకు అంటే అంత దాన్ని భయమనాలో మరి దాన్ని ఏ రకంగా నేను కామెంట్ చేయాలో తెలియదు.
ఆ! హ్మ్.
కానీ ఆ పిరికితనం పోవటంలా మనుషుల్లో.
పిరికితనం కొన్ని కొన్ని ప్లి- విషయాలు విషయాలు ఉన్నాయి కదా అమ్మా. ఇప్పుడు నేను ఇన్స్టాలో చూసేసుకుంటే రీల్స్ చేసేటప్పుడు మంచి మీరు అన్నట్టుగా ఆ సాంగ్ ఆ!
మంచి మంచి అందరూ చూస్తారు, అడ్డమైన వాళ్ళు చూస్తారు, ఎంతమంది చూస్తారో దాన్ని, వాళ్ళందరూ చూస్తున్నారనే సిగ్గు కూడా లేదు మనుషుల్లో.
ఆ! మరి ఆ!
రకరకాల యాంగిల్స్లో నుంచి నువ్వు పోజులు కొట్టినప్పుడు పది మంది దృష్టిలో పడుతూ, అసలు పూర్వకాలంలో అయితే ఒక పరాయి మగవాడు వస్తే ఆడది ఎదురు వెళ్ళేది కాదు.
హ్మ్.
తలుపు చాటుని నుంచి ఈమె అల్లుడు వచ్చిన సొంత అల్లుడైనా కూడా తలుపు చాటుని నుంచి మాట్లాడవలసిందే. కానీ ఈ రోజుల్లో అంటే అవన్నీ లేవనుకో.
<unintelligible>
ఒకప్పుడు అంత జాగ్రత్త ఉండేది ఆడదంటే, అసలు పరాయి వాడికి కనపడకూడదు అని. జోళ్ళు వీధిలో విడిచిపెడతారు, ఆడదాన్ని వంటగదిలో పెడతారు.
హ్మ్.
ఏమిటి తేడా? జోళ్ళేమో వీధిలో ఉంటాయి, ఆడదేమో ఇన్ని గదులు అవతల ఎక్కడో వంటగదిలో ఉంటుంది.
వంటగదిలో ఉంటాయి.
ఆడదాన్ని ఎందుకు అంత వెనక్కి పెట్టాలి అని అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, జోళ్ళు ఎక్కడున్నా ఒకటి, వీధి గదిలో ఉన్నా ఒకటి, రోడ్డు మీద ఉన్నా ఒకటి, వాటికి వాల్యూ లేదు.
హ్మ్.
కానీ ఆడది చాలా విలువైనది. వెండి కంచం ఎక్కడ దాచుకుంటాం? రోడ్డు మీద పడేయం కదా, భద్రంగా మినపెట్టులో పెట్టుకుంటాం, లాకర్లో పెట్టుకుంటాం. ఎందుకని? అది చాలా విలువైనది, దాన్ని భద్రపరుచుకోవాలి.
హ్మ్.
అలాగే స్త్రీ కూడా చాలా విలువైనది, దాన్ని భద్రపరచుకోవాలి. కాబట్టి వీధి గది, పడగది, వరండా, ఇన్ని గదులు దాటి లోపల ఎక్కడో పెట్టాం. దాన్ని నువ్వు తప్పుగా అనుకోకుండా ఆయన దాన్ని లోపల పెట్టామంటే భార్య అంత విలువైన వస్తువు, వస్తువు కాదు విలువైన ప్రాణి.
అమ్మా! <laughs> హ్మ్.
కాబట్టి ఇన్ని దాటుకుని వెళ్ళాలి ఎవరైనా వెళ్ళాలంటే ఆవిడ దగ్గరికి.
హ్మ్.
అంచేత అంత భద్రంగా పెట్టాం. ఏదో జోళ్ళు ఎక్కడున్నా ఒకటి కాబట్టి వాటిని వీధిలో పడేసాం. అంటే ఒక ఒక పనిని సమర్థించడం కూడా ఎంత చాకచక్యం ఉండాలి.
హుహు. అదే.
అంచేత ఏంటంటే ఈ ఎడిక్షన్ అనేది తగ్గాలమ్మా మనుషులకి. అది చెప్పడం తేలికే కానీ ఏ విషయంలో అయినా సరే నీకు ఇవాళ కాఫీ ఉంది, కాఫీ వద్దు అంటే నువ్వు మానేయగలిగిన కెపాసిటీ నీకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అబ్బా కాఫీ తాకపోతే నాకు తలనొప్పి వచ్చేస్తుంది బాబు, నాకు చిరాకు వచ్చేస్తుంది.
అడిక్ట్. హ్మ్.
ఎడిక్షన్ ఏదంతా ఖచ్చితంగా.
హ్మ్.
నాకు చిరాకు వచ్చేస్తుంది బాబు, కాఫీ లేదే నేను ఉండలేను బాబు. ఎందుకు ఉండలేవు, అసలు నేను ఎందుకు ఉండలేను అని ఎందుకు ఒక్కసారి ప్రశ్నించుకో. నాలుగు రోజులు ప్రయత్నం చేయి, ఐదో రోజు నీకు అదే అలవాటు అవుతుంది.
హ్మ్.
పుట్టుకతో ఏది రాదమ్మా, ఇవన్నీ మనం నేర్చుకున్నామే. మా పిల్లాడు ఫోన్ లేనిదే చూడడండి, అన్నం తినడండి, ఇదంతా మనం వాడికి ఫోన్ ఇచ్చి అలవాటు చేసింది కదా.
అదే అదే. అంటే ఇప్పుడు ప్రైవేట్ లైఫ్, పబ్లిక్ లైఫ్ అనేది తేడా లేదంటారు ఇప్పుడు.
అది పబ్లిక్ లైఫ్లో ప్రైవసీ ఉండాలన్న విషయాన్ని విస్మరిస్తున్నారు జనం.
హ్మ్.
ఇది నా పర్సనల్ లైఫు, ఇది దీనికి కొంత ప్రైవసీ ఉంది, ఇది నాలుగు గోళ్ల మధ్యనే ఉండాలి, దీన్ని తీసుకెళ్ళి నేను రోడ్డు మీద పెట్టకూడదు, నా గుప్పెట్లో ఉండాలి అన్న విషయాన్ని విస్మరిస్తున్నారు. పది మంది చూడాలి.
హ్మ్.
ఇప్పుడు మనం బయటికి వెళ్తే మంచిగా తయారయ్యి ఎందుకు, ఎవరి కోసం అని వీధిలో వాళ్ళు చూడడానికి, భర్త ఎదురుగుండా ఏమో దిక్కుమాల వేసుకుని జిడ్డు గారుకుంటుండి బయటికి వెళ్ళినప్పుడు మంచిగా తయారయ్యి వెళ్తాం.
నైట్. <chuckles> హ్మ్.
నిజమే, కరెక్టే. కానీ ఎందుకు బయటవాడు చూడడానికా, అబ్బా ఆవిడ చీర ఎంత బాగుంది అని వాడు మెచ్చుకోవాలనా? ఎందుకు వెళ్తున్నావు అంటే మనకే ఏదో తెలియని బలహీనత. బయటికి వెళ్ళినప్పుడు పరిశుభ్రంగా ఉండాలి, నిజమే, శుభ్రంగా ఉండు, వద్దని లేదుగా.
హ్మ్.
ఎక్స్ట్రా నగలు పెట్టుకుని, ఎక్స్ట్రా మేకప్ చేసుకుని, ఎక్స్ట్రాలు పెట్టుకుని, ఈ ఎక్స్ట్రాలు ఎందుకు అంటే ఎదురు వాళ్ళు ఆకర్షించాలా నిన్ను?
హ్మ్.
కాదు, ఆకర్షించడానికి కాదు. కానీ పది మందిలో మనం అందంగా కనపడాలి అనే ఒక తాపత్రయం. ఆ తాపత్రయం వరకు అయితే పర్వాలేదు, అది కొంచెం శృతి మించితే ప్రమాదం.
ప్రమాదం.
ఇలాగే ఈ ఇప్పుడు ఫేస్బుక్లు, లైకులు, ఈ ఈ ఎడిక్షన్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎన్ని లైకులు వస్తే అంత గొప్ప.
హ్మ్.
ఆవిడకి పది లైకుల కంటే రాలేదనుకో, ఆ రాత్రి నిద్ర కూడా పట్టదు మనిషికి.
హ్మ్.
అంతలా ఎడిక్ట్ అయిపోతున్నారు. అలాంటి ఎడిక్షన్ దేనికి, దీనికే కాదు దేనికి పనికిరాదు ఎడిక్షన్. ఇవాళ వద్దు అంటే వద్దు అంతే, మానేయాలి.
రైట్.
మానేసే కెపాసిటీ మనకి రావాలంటే నిగ్రహం.
మనకి రావాలి. హ్మ్.
ఫస్ట్లో కూడా నేను అదే చెప్తున్నా, ఆత్మ నిగ్రహం ఉండాలి.
హ్మ్.
పూర్వం ఋషులు మునీశ్వరులు ఆ నిగ్రహం కోసం తపస్సు చేసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు తపస్సు భంగం చేయడానికి ఇంద్రుడు రంభా ఊర్వశి మేనకల్ని పంపించేవాట, వాళ్ళ తపస్సు భంగం చేయడానికి.
హ్మ్. భంగం చేయడానికి.
అయినా సరే వాళ్ళు భంగపడేవారు కాదు, మేనకని కన్నెత్తి కూడా చూసేవారు కాదు. పాపం విశ్వామిత్రుడు మాత్రం రంభను చూశాడు, పడిపోయాడు.
అయ్యో!
అంచేత అది ఆ నిగ్రహం చాలా ప్రధానం.
ఇప్పుడు ఆ! అ- అలాగే ఇప్పుడు మనము ఏదైతే ఇన్స్టా కానివ్వండి, మీరు అన్నట్టు ఫేస్బుక్ కానివ్వండి, ఇలాంటి వాటిలలో మనము అన్ని వీడియోస్ చేసి పెడుతూ ఉంటామా, అవి వాళ్ళు తీసేసుకొని ఈ మళ్ళీ తర్వాత మనకు లైఫ్ థ్రెటనింగ్ అనేది కూడా జరుగుతూ ఉంది కదా మరి దాని ఆ, అది ఎట్లా చూసుకోవచ్చు?
అవును. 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 చ- చ- చ-
అంటే ప్రైవేట్ లైఫ్ అనేది లేకపోవడం వల్ల మీరు చెప్పినట్టు ఎంత చిక్కులలో పడే అవకాశం ఉంటుంది?
పడుతున్నారుగా, పడుతున్నారు తెలియక.
ఆ!
అంటే అది అలాంటి ప్రమాదం వస్తుంది నాకు అని ముందు జాగ్రత్త పడరు. ఆ నాకేం కాదులే అనుకొని పెడతారు.
మంచోడు మంచిది హ్మ్.
అనుకొని పెడుతున్నప్పుడు అవతల వాడు ఏదో టెంప్ట్ చేస్తాడు. ఇందాక చెప్పాను చూడు, నాకు రెండు లక్షలు ఇస్తే నువ్వు నేను ఆ గిఫ్ట్లు తీసుకొచ్చానంటే వాడికి రెండు లక్షలు ఇచ్చినట్టు అలాగే ఉంటుంది. అలా పడిపోయే ముందు వాడి పూర్వాపరాలు నీకు తెలియవు.
హ్మ్.
ఫేస్బుక్లో మాట్లాడడం తప్ప మనిషి వ్యక్తిగతంగా నీకు పరిచయం లేడు.
పరిచయం లేడు.
మాటలు ఎప్పుడు మగవాళ్ళు మంచిగానే మాట్లాడతారమ్మా. మగవాళ్ళు అంటే ఇప్పుడు ఆడవాళ్ళే మాట్లాడుతున్నారు అనుకో, మాటలు ఎప్పుడూ మంచిగానే ఉంటాయి. కానీ ఆ మాటల వెనకాల వాడి మనసేంటో నీకు కనపడదు కదా, నీకు తెలియదు కదా. కొద్ది రోజులు వాడితో కలిసి ముఖాముఖి నడిపితే కదా తెలుస్తుంది. అంటే చాలా బాగా మాట్లాడతాడు మేడం వాడు, ఆయన ఎంత చక్కగా చెప్తాడో కబుర్లు కబుర్లు చెప్పి నిన్ను పడేశాడు.
హ్మ్. క్లియర్. హ్మ్.
ఆ తర్వాత ఇదిగో ఎంతమందిని చూస్తున్నాం ఫేస్బుక్లో వాటిలోనూ, నాకు అప్పు ఉంది, మా అమ్మకి ఆపరేషన్ చేయాలి, మా నాన్నకి ఆపరేషన్ చేయాలి, నాకు డబ్బులు లేవంటే వీళ్ళు డబ్బులు పంపాడు. ఆడదే అంతే, మగవాడు అంతే, పంపేయడం.
హ్మ్.
ఆ తర్వాత వాడు కనపడ్డు, వాడు మెయిల్ మారిపోతుంది అంతే.
మారిపోతుంది.
ఇలా నష్టపోయే ముందు అసలు పర పరాయి వాడితో నాకు మాటలేంటి అని ఒక మాట ఎందుకు అనుకోరు?
హ్మ్.
యంగ్స్టర్సే ఉంటారు ఇందులో, నాలాంటి ముసలాళ్ళకి ఎవరు <laughs> లైకులు కొట్టరు.
హ్మ్.
చూడు అంతా పాతికేళ్ళు నలభై మధ్య వయసు వాళ్ళే ఉంటారు.
ఎందుకమ్మా ముసలి వాళ్ళకే ఎక్కువ మంది ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ కూడా లైక్లు కొడుతున్నారు.
ఇప్పుడు కొత్త కొత్తది కొత్తది అది. అవును, ఆ హనీ ట్రాప్లు చేస్తున్నారు ఇప్పుడు, కొత్తగా మొదలెట్టారు.
వాళ్ళని హనీ ట్రాప్ లాగా తీసుకొచ్చేది కూడా. ఆ!
ఇది ఇంకా ఈజీ. అంటే ముసలాళ్ళైతే చాలా తొందరగా పడిపోతారని హనీ ట్రాప్లు ఎక్కువైపోయినాయి ముసలాళ్ళ మీద.
హ్మ్. మరి అంత దీని వల్లే కదమ్మా ప్రైవేట్ లైఫ్ లేకపోవడం వల్లే.
అంతే, దీ దీనివల్లే దీనివల్లే ప్రైవేట్ లైఫ్ లేకపోవటం, దానికి ఒక ప్రైవసీ లేకపోవటం, వీడు సింగిల్గా ఉన్నాను కదా అని వీడు ఇష్టం వచ్చినట్టు వీడు పెట్టడం, అది అంటే నాకు చాలా ఇష్టమైన పెట్టడం, అది చూడంగానే ఎనభై ఎనిమిది ఏళ్ళ ముసలాడు కూడా వాడి వయసు మర్చిపోయి అద్దంలో ఒకసారి మొహం చూసుకుంటే నన్ను ఎవరైనా ఇష్టపడతారా అని తెలుస్తుంది.
హ్మ్.
అది లేకుండా ఐస్ అయిపోవడం, అది అడిగి డబ్బులు ఇచ్చేయడం, నమస్కారం పెట్టడం అంతే. చెప్పుకోరు బయటకు కూడా, పరువు పోతుందని.
హ్మ్.
హనీ ట్రాపులు చాలా ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. అది కూడా సి- యాభై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళు హనీ ట్రాప్ చేస్తున్నారంటే నవ్వు వస్తుంది. యాభై ఏళ్ళ ఆడదేంటి, ఈ ఎనభై ఏళ్ళ ముసలాడని ట్రాప్ చేయడం ఏంటి, కర్మ కాకపోతే.
ఓకే అమ్మా, thank you అమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.